రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలండి. సో ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఈరోజు ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే మనకు ఈ మిరప పంటలో మనం స్ప్రేయింగ్ అయితే చేయడానికి ఆల్రెడీ స్ప్రేయింగ్ అయితే చేసాము. సో ఆ స్ప్రేయింగ్లో ఏం వాడాము అనే దాని గురించి అయితే ఈ వీడియోలో అయితే నేను తెలియజేయడం జరుగుతుంది. సో ప్రధానంగా అయితే మనకు ప్రధానంగా ఈ దోమ సమస్యకి, నల్ల తామర పురుగు సమస్యకి, ఎర్ర నల్లి సమస్య, పసుపు నల్లి సమస్యకు తక్కువ ధరలో ఎలాంటి మందులు దొరుకుతాయి అనేది గురించి ఈ కాంబినేషన్లో అయితే నేను వాడాను. సో ఏం స్ప్రే చేశాను అనే దాని గురించి కూడా ఈ వీడియోలో అయితే మీకు పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. ప్రతి ఒక్క రైతాన్ని అయితే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అయితే అర్థమవుతుంది. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతాన్ని అయితే వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు లైక్ చేయడం వల్ల అయితే మీకు ఎలాంటి అభ్యంతరం ఉండదన్న, నష్టమైతే ఉండదన్న. సో ప్రతి ఒక్కరైతే లైక్ చేస్తారని ఆశిస్తాను. సో మీరు లైక్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో మనకు తక్కువ అంటే దాదాపుగా మనకు ఇప్పుడు ఉన్న పరిస్థితులు అయితే ఎర్రనల్లికి అలాగే దోమకి ఈ నల్ల తామర పురుగు కంట్రోల్ అవ్వాలంటే దాదాపుగా మనకు ఒక రెండు వేల వరకు, రెండు వేల పైన అయ్యే అవకాశం ఉంటుంది. రెండు వేల నుంచి మూడు వేల వరకు అయ్యే అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా కాకుండా మనకు తక్కువ ధరలో ఒక కాంబినేషన్ అయితే మీకు నేను స్ప్రే చేసిన మందుల గురించి తెలియజేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే అవి ఏంటి అన్న మనకు ప్రధానంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇది మన చాలామంది రైతులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య ఏంటంటే మనకు ఈ ఎర్రనల్లి సమస్య, పసుపు నల్లి సమస్య అనేది ఎక్కువగా ఉండడం వల్ల కుసలు అనేది మారుతున్నాయి.
వీడియోలోకి వెళ్తే తెలుసుకుందాం.
సో అందుకోసం అయితే నేను ఈ కొర్టివా కంపెనీకి చెందిన మెగిస్టార్ని అయితే ఎంచుకోవడం జరిగింది. సో మనకి మెగిస్టార్ అనేది కొంచెం కాస్ట్ అనేది ఎక్కువగా పడే అవకాశం ఉంటుంది. సో ఈ ఫెనాజెక్విన్ అనేది మనకు పది శాతం ఈసీ రూపంలో అయితే ఇందులో టెక్నికల్ అనేది ఉంటుంది. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల అయితే మనకు ఈ మిరప పంటలో ఈ నల్లీలు అనేది అన్ని రకాల ఎన్ని రకాల నల్లి జాతులు ఉంటే అన్ని రకాల నల్లి జాతులను కంట్రోల్ చేసే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని ప్రధానంగా అయితే ఇది నల్లి జా జాతులను కంట్రోల్ చేసి నల్లి యొక్క పెట్టిన గుడ్డును పొదగకుండా చెడిపోయే విధంగా చేస్తుంది. అలాగే మనకు నల్లి యొక్క గుడ్డు నుంచి పొదిగిన పిల్ల దశను కూడా కంట్రోల్ చేసే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో మూడు దశలను అయితే నల్లి యొక్క మూడు దశలను నాశనం చేసే విధంగా అయితే ఈ మెగిస్టార్ అయితే పనిచేయడం జరుగుతుంది. సో మనకు ఈ నల్లికి ఒకటే ఎఫెక్టివ్గా పనిచేసే వాటిని స్ప్రే చేస్తే ఆ నల్లి యొక్క పెట్టిన గుడ్డు అనేది మళ్ళీ పొదిగి మళ్ళీ డ్యామేజ్ చేసే అవకాశం ఉంటుంది. సో ప్రధానంగా అయితే ఈ మూడు దశలను కంట్రోల్ చేసే మందు స్ప్రే చేసేది ఏంటంటే మనకి ఈ కొర్టివా కంపెనీకి చెందిన మెగిస్టార్ అండి. సో మనకు నల్లి కోసం అయితే దీన్ని అయితే మీరు ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ నుంచి మూడు వందల ఎంఎల్ అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో బెస్ట్ రిజల్ట్ అయితే మీరు చూస్తారు. దీని కాంబినేషన్లో అయితే మనకు ఈ గరుడా కంపె గరుడా కంపెనీకి చెందిన పోలీస్ టెక్నికల్ అండి. సో మనకి పోలీస్ టెక్నికల్ కాకుండా మనకు నాగార్జున కంపెనీ టెక్నికల్ నాగార్జున కంపెనీది స్పీడ్ అండి. సో ఇందులో మనకు పోలీస్ టెక్నికలే ఉంటుంది. ఫిప్రోనిల్ అనేది మనకు నలభై శాతం, అలాగే మనకు ఇమిడాక్లోప్రిడ్ అనేది మనకు నలభై శాతం అయితే ఇందులో ఉండడం జరుగుతుంది. సో ఈ రెండింటి కాంబినేషన్ వల్ల అయితే మనకి పోలీస్ అనేది మనకు ఈ ఫిప్రోనిల్ అనేది ఉంటుంది కాబట్టి మనకు మిరప పంటలో వచ్చి నల్ల తామర పురుగు సమస్యకి, అలాగే మనకు ఈ తామర పురుగు సమస్యకి ఎక్సలెంట్గా అయితే కంట్రోల్ చేస్తుంది. సో ఈ మనకు ఈ నల్ల తామర పురుగును కంట్రోల్ చేసే టెక్నికల్లో the best టెక్నికల్గా అయితే ఫిప్రోనిల్ అని చెప్పుకోవచ్చు. సో జంప్ టెక్నికల్ అనేది ఇందులో ఉంటుంది. సో దీని కాంబినేషన్లో మనకు అడ్మైర్ టెక్నికల్ ఇమిడాక్లోప్రిడ్ అనేది మనకు నలభై శాతం ఉంటుంది. ఇది మనకు దోమ సమస్య కూడా కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో ఈ రెండింటి కాంబినేషన్లో అయితే మీరు ఒక స్ప్రేయింగ్ అయితే వాడుకోండి. సో మనకు తక్కువ ధరలోనే ఈ రెండింటి కాంబినేషన్ అయితే అవుతుంది. సో ప్రతి ఒక్కరైతే మీకు పోలీస్ అనేది అవైలబుల్గా లేకపోతే ఇదే టెక్నికల్తో ఉన్న ఏదైనా కూడా వాడుకోవచ్చు. సో ఖచ్చితంగా మనకు తక్కువ ధరలో వాడుకోవాలనుకుంటే ఈ రెండింటి కాంబినేషన్ అయితే వాడుకోండి. సో మనకి గరుడ కంపెనీ పోలీస్నైనా వాడుకోండి, లేకపోతే టెక్నికల్తో ఉన్న ప్రోడక్ట్ని ఏదైనా వాడుకోండి. సో దీని కాంబినేషన్లో అయితే మనకు ఇది ఒక వంద గ్రాములు అయితే ఈ పోలీస్ టెక్నికల్తో ఉన్న ప్రోడక్ట్ ఏదైనా ఒక వంద గ్రాములు అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. సో నేనైనా కూడా వంద గ్రాములు అయితే వాడడం జరిగింది. సో మనకి ఈ మెగిస్టార్ అనేది మీరు దీని కాంబినేషన్లో వాడితే ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల ఎంఎల్ అయితే వాడుకోండి. సో మనకి మెగిస్టార్ అనేది కూడా అవైలబుల్గా లేకపోతే సీజ్మేట్ అయినా కూడా వాడుకోవచ్చు. ఇందు కాంబినేషన్ పోలీస్ కాంబినేషన్లో అయితే సీజ్మేట్ అయినా కూడా వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇంకా మనం ఏమైనా ఇంకా కొంచెం డో పర్లేదు, ఎక్కువ ప్రైస్ అయినా పర్లేదు అనుకుంటే సో దీని కాంబినేషన్లో అయితే ఖచ్చితంగా అయితే ఈ న్యూట్రియన్స్ని అయితే మొక్కకు అందించండి. ఎందుకంటే మనకు ఇప్పుడు ఈ రసం పీల్చే పురుగులు అనేది మొక్కపై ఎక్కువ డ్యామేజ్ చేస్తూ మనకు ఎక్కువ డ్యామేజ్ అయితే చేసే అవకాశం ఉంటుంది. సో న్యూట్రియన్స్ అనేది మొక్కకు అందిస్తే రెసిడెన్సీ పవర్ అనేది పెంచుకుంటాయి మొక్కలు అయితే. సో ఖచ్చితంగా అయితే వాడాలనుకుంటే న్యూట్రియన్స్ అయినా కూడా వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది.
సో మనం లాస్ట్ స్ప్రే వచ్చి ఇది నాగార్జున కంపెనీ స్పీడ్ అయితే వాడడం జరిగింది. ఇది ఒక contact and system insecticide. So దీన్ని స్ప్రే చేయడం వల్ల మనకు నల్ల తామర పురుగు, దోమ సమస్య అనేది కంట్రోల్ అవుతుంది. సో దీన్ని అయితే మనము ఒక వంద గ్రాములు అయితే ఒక ఎకరానికి
స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకి ఇది తక్కువ ధరలోనే లభించే అవకాశం ఉంటుంది. ఒక వంద గ్రాములు వచ్చి మనకు ఒక ఎనిమిది వందలకైతే దొరుకుతుంది. సో తామర పురుగు సమస్య, దోమ సమస్య అయితే మంచిగా కంట్రోల్ అవుతుంది. సో దీని కాంబినేషన్లో అయితే మనకు ఇది మనకు ఒక ఎనిమిది వందలు ఒక ఎకరానికి అయితే ఈ మెగిస్టార్ అనేది కూడా మనము ఒక రెండు వందల యాభై ఎంఎల్ వాడుకుంటే మనకి ఈ రెండు వందల యాభై ఎంఎల్ అనేది మనకు ఒక సిక్స్ హండ్రెడ్ అనేది పడే అవకాశం ఉంటుంది. సో ఈ రెండింటి కాంబినేషన్ అయితే వాడుకుని ఇందులో ఫెనజిక్విన్ అనేది ఉంటుంది. సో ఇది మెగిస్టార్ అనేది మనకు గుడ్డు దశ నుంచి తల్లి దశ వరకు కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది నల్లికైతే. సో ఎక్కువగా అయితే మనకు ఈ మన మిరప పొలంలో కూడా చూసుకోవచ్చు, ఇప్పుడు కొసలు అనేది ఎక్కువగా మారుతున్నాయి. సో మీరు కూడా చూసుకోవచ్చు. సో అందుకోసం అయితే నేను ఈ రెండింటి కాంబినేషన్ అయితే స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో నెక్స్ట్ కూడా మనకు ఈ ఎర్రనల్లి ఉధృతి అనేది స్ప్రేయింగ్స్ అనేది లేట్ చేయడం వల్ల ఈ ఎర్రనల్లి ఉధృతి అనేది ఎక్కువగా అయింది. సో అందుకోసం మళ్ళీ నేను నల్లికి స్ప్రేయింగ్స్ అయితే ఖచ్చితంగా నేను నెక్స్ట్ స్ప్రేయింగ్లో తక్కువ ధరలో కూడా నెక్స్ట్ స్ప్రేయింగ్ కూడా చేయడం జరుగుతుంది. అవేంటో కూడా నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో మన ఛానల్ని అయితే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాంటి మంచి మంచి వీడియోస్ అనేది మీకు తెలియజేస్తూనే ఉంటాను. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. Thank you for watching.